ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిషత్లో వైసీపీ డామినేషన్ కొనసాగుతోందా? అంశాల వారీగా ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ విమర్శలు గుప్పిస్తున్న కూటమి సభ్యులు మౌనంగా ఉంటున్నారా? ఎన్డీఏ నుంచి దండిగా ఎమ్మెల్యేలున్నా ఎందుకు నోరు మెదపడం లేదు? Watch the story.
ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 16 నెలలు గడుస్తున్నా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిషత్లో వైసీపీ హవా కొనసాగుతోంది. వైసీపీ సభ్యుల విమర్శలకు ప్రభుత్వం తరఫున కౌంటర్ ఇచ్చే నేతలే కరువయ్యారు. 2021లో జరిగిన ఎన్నికల్లో జడ్పీ పీఠాన్ని వైసీపీ కైవసం చేసుకుంది. జిల్లా పరిషత్ చైర్మన్గా ఎన్నికైన విప్పర్తి వేణుగోపాలరావు పదవీకాలం వచ్చే ఏడాది సెప్టెంబర్ వరకు ఉంది. జడ్పీ సమావేశాలకు టీడీపీ, జనసేన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు దూరంగా ఉండడాన్ని వైసీపీ సభ్యులు తమకు అనుకూలంగా మార్చుకుంటున్నారు. తీర్మానాలు ప్రవేశపెట్టి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. అయితే జిల్లా పరిషత్ సమావేశాలకు బీజేపీ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ మాత్రమే రెగ్యులర్గా హాజరవుతున్నారు. టీడీపీ, జనసేన నుంచి ఒకరిద్దరు తప్ప మిగతా వారు సంబంధం లేదన్నట్లు దూరంగా ఉంటున్నారన్న చర్చ జరుగుతోంది. వచ్చిన వాళ్ళు కూడా ఇలా కనబడి అలా వెళ్లిపోతున్నారన్న టాక్ వినిపిస్తోంది. వైసీపీ సభ్యులు ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నా సమాధానం ఇవ్వాల్సింది పోయి తమకెందుకులే అన్నట్లు లైట్ తీసుకుంటున్నారన్న డిస్కషన్ సాగుతోంది. కానీ వైసీపీ సభ్యులు మాత్రం ఎవరూ సభకు మిస్ కాకుండా వస్తున్నారు. మొత్తానికి కూటమి నేతల అలసత్వం వైసీపీకి కలిసొస్తోంది.